ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు. రెండు మాటలు ఇక్కడ చెప్తున్నాడు. నాలో ఉంటే బహుగా ఫలిస్తారు, నా నుంచి బయటికి వెళ్తే మీరేమి చేయలేరు. ఈరోజు క్రీస్తుకు వేరుగా మన జీవితం లేదు. అందుకే ఒక్కరోజు దేవుని సన్నిధిని కోల్పోయినా మనం ఏం చేయలేం. అంటే మన జీవితాలు కూడా ఎలా ముడిపడ్డాయంటే, యేసు ప్రభు లేకుండా మనము బ్రతకలేము. ఆయనతో మాట్లాడకుండా, ఆయన మాటలు వినకుండా ఒక్కరోజు మనం గడపలేము. ఆయనతో సంబంధం లేకుండా మనం జీవించలేము. అందుకే దేవుణ్ణి వదిలిపెట్టడానికి ఎంతోమంది ఇష్టపడక మనుషులు వచ్చి చంపుతున్నా కూడా వాళ్ళు ప్రభువును వదిలిపెట్టలేదు, తమ ప్రాణాలను వదిలిపెట్టారు. ఎందుకంటే ఒక విడదీయలేని బంధంలోకి ఆయన మనల్ని తీసుకొని వచ్చాడు. ఒకరినొకరు మరణం వచ్చి ప్రాణం పోతున్నా కూడా విడిపోలేనంత దగ్గరగా చేశాడు.